ఇంకా మళ్ళీ ప్లాన్ చేస్తారు. మళ్ళీ ఏం చేస్తారంటే బాలు వెనక చేసుకుని ఉండగా వెనకాల నుంచి ఇరిటేషన్ తెప్పించడం, చెవు దగ్గరకు వచ్చి ఫోన్లు మాట్లాడడం, ఇద్దరు కూడా పక్కపక్క చెవు దగ్గరకు వచ్చి మాట్లాడుకోవడం ఇలా చేస్తూ ఉంటారు. చేస్తూ ఉండేసరికి బాలుకి చాలా కోపం వస్తుంది. కోపం వస్తుందే కానీ మీనా ఇటు సత్యం చెప్పిన మాటల్ని జ్ఞాపకం తెచ్చుకుని ఎక్కడికక్కడ కంట్రోల్గానే ఉంటారు. ఎక్కడ కంట్రోల్ తప్పి ఏం మాట్లాడరు. ఏమన్నా మాట్లాడితే మళ్ళీ ఎక్కడ గొడవ జరుగుతుందేమో అన్న ఉద్దేశంతో బాలు సైలెంట్గానే ఉంటాడు. ఎంత కోపం వచ్చినా అనగతొక్కుకుంటాడు. ఇంకా అలా అనగతొక్కునేసరికి ఇంకా ఇంకా వాళ్ళు రెచ్చగొడుతూ రెచ్చగొడుతూ ఉండేసరికి బాలు ఇంకా తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక పక్కనే ఉన్న మీనా మీద టార్గెట్ చేస్తారు వాళ్ళు. అప్పటికే బాలుకి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చిన దాన్ని కంట్రోల్ చేసుకుంటాడు, ఎందుకంటే వాడిని అంటున్నారు కాబట్టి. పక్కనున్న మీనాని రెచ్చగొట్టినట్టు మాట్లాడితే బాలుకి ఖచ్చితంగా కోపం వస్తుంది. ఏ మగవాడికైనా భార్య గురించి బ్యాడ్గా కామెంట్స్ చేస్తే ఖచ్చితంగా ఇరిటేషన్ వస్తుందన్న ఉద్దేశంతో ఇంకా మీనాని కామెంట్స్ చేసేసరికి వాళ్ళతో పాటు కాస్త బాలు గొడవ పడుతూ ఉంటాడు. గొడవ పడుతూ ఉండేసరికి ఆ గొడవ చిన్న చితక కాకుండా చాలా పెద్ద గొడవ జరుగుతుంది. ఏంటి సత్యం, ఏంటి నీ కొడుకు ఎక్కడికొచ్చినా గొడవలు పడుతూనే ఉంటాడా, కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా ఏంటి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు, నా భర్త కామన్ సెన్స్గానే ఇప్పటి వరకు బిహేవ్ చేశారు, వీళ్ళెవరో కావాలని నా భర్తతో గొడవ పడడం కోసమే బాగా కామెంట్స్ చేస్తున్నారు, ఇంతసేపు నా భర్తను ఇరిటేట్ చేశారు, ఆయన చెవు దగ్గరికి వచ్చి ఫోన్ మాట్లాడడం, కాలు తొక్కేయడం, చూడండి మామయ్య కాలు ఎంత ఎలా వాచిపోయిందో, వాళ్ళు ఎంత గట్టిగా తొక్కకపోతే కాలు చూడండి ఎంత దారుణంగా వాచిపోయిందో, మరి ఎంత గొడవ చేసింది వాళ్ళైతే నా భర్తను అంటున్నారేంటి, నా భర్త ఏం తప్పు చేశాడో అనగాని నేను ముందే చెప్పాను కదా ప్రభావతి, ఈ బాలుని ఇక్కడికి తీసుకురావద్దు, గొడవలు జరుగుతాయి, నా కూతురు ఫంక్షన్ సక్రమంగా జరగదు అని నేను చెప్పినా వినిపించుకోకుండా వాడిని ఇక్కడికి తీసుకొచ్చావు, చూసావా గొడవలు ఎంతలా గొడవ చేస్తున్నాడో, ఏదో చిన్నగా కాలు తొక్కినందుకు గాను ఎంత ఇరిటేట్ అవుతాడా, ఎంత గొడవ చేస్తారా, ఆడవాళ్ళని చూస్తే మగవాళ్ళు కామెంట్ చేయడం కామను, అలా అని గొడవలు పడిపోతారా, సమయం సందర్భం చూసుకోరా, అది ఒక ఫంక్షనా ఏంటి అని చూసుకునే పద్ధతి పాడు లేదా, ఇష్టం వచ్చినట్టు గొడవలు పడిపోతే ఇక్కడ ఫంక్షన్కు వచ్చిన వాళ్ళందరి ముందు మా పరువు పోదా, మీరెవరో అయితే ఏ గొడవ లేకపోయేది, మా శృతి వాళ్ళ బావగారు తోటికోడలు ఇలాంటి వాళ్ళు గొడవలు పడుతున్నారంటే వీళ్ళది ఎంత చీప్ క్యారెక్టర్ అని మాట్లాడుకోరా అంటూ శోభ మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేసరికి ఈలోపు శృతి ఏం జరిగింది అని చెప్పాను కానీ బయట ఏదో గొడవ జరుగుతుంది, బాలు ఏదో గొడవలు పడుతున్నట్టున్నాడు, వాళ్ళెవరో బాగా ఇరిటేట్ చేశారంట పాపం, కాలు కూడా చాలా దారుణంగా వాచిపోయింది అని చెప్పనేసరికి ఇంకా శృతి చాలా కోపంగా ముందుకు వచ్చేసరికి ఒక్క నిమిషం శృతి అని చెప్పి తన ఫ్రెండ్స్లో ఒక ఫ్రెండ్ కాస్త వీడియో చూపిస్తుంది. ఏంటే ఇది అని చెప్పాను కానీ ఇందాక మా మమ్మీ డాడీ ఫంక్షన్కి రావడానికి ఫోన్ చేశారు, అడ్రస్ వాళ్ళకి చెప్తూ ఉంటే మీ మమ్మీ వాళ్ళతో మాట్లాడింది, ఇదిగో వీడియో విను అని చెప్పి వీడియోను కాస్త ఎట్టి పరిస్థితుల్లో బాలుని వదిలిపెట్టకూడదు, బాలుని టార్గెట్ చేసి గొడవ చెయ్యాలి, అలా గొడవ జరిగితేనే నేను అనుకున్నది సాధించగలను, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఛాన్స్ అస్సలు మిస్ చేయడానికి వీల్లేదు అంటూ మాట్లాడిన మాటలు కాస్త అంతా కూడా వినిపిస్తుంది శృతికి. ఫోన్ ఇలాగివ్వే అని చెప్పి గబగబా శృతి వస్తుంది. ఏంటి మమ్మీ ఏం జరుగుతుంది అని చెప్పాను కానీ నేను ముందు నుంచి చెప్పాను కదా ఇలాంటి గొడవలు వాళ్ళు వద్దు అని చెప్తున్నా నువ్వు కావాలనే బాలు వాళ్ళని ఇక్కడికి పిలిపించావు కదా, చూడు ఎంత ఎంత గొడవ చేస్తున్నారో, ఏదో వాళ్ళు చిన్నగా కాలు తొక్కినందుకు గాను ఎంత గొడవ చేసి వాళ్ళ కాలర్ పట్టుకుంటున్నారు, వాళ్ళు మన రిలేటివ్స్ అంటూ మాట్లాడేసరికి ఇంకా చాలు మమ్మీ, నువ్వు ఇప్పటి వరకు మాట్లాడిన మాటలు చాలు, నాకు తెలియదనుకుంటున్నావా, నీ ప్లాన్ మొత్తం నాకు తెలుసు మమ్మీ అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు శృతి, నేనేం ప్లాన్ చేశాను అనగానే ఎందుకు మమ్మీ నా చేతే చెప్పించాలనుకుంటున్నావు, ఎంత దారుణంగా కూతురు ఫంక్షన్లో ప్లాన్లు వేసి ఇంత దారుణంగా అవమానించేటట్టుగా చేస్తావనుకోలేదు, వాళ్ళు నా అత్తింటి వాళ్ళు, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా వచ్చినప్పటి నుంచి బాలుని నేను చూస్తూనే ఉన్నాను, ఒక్కరితో కూడా మాట మాట్లాడలేదు, మామయ్య గారి పరువు పోకూడదని సైలెంట్గానే ఉన్నారు. ఆ కాలు చూసావా ఎంతెలా వాచిపోయిందో, ఆయన ఎంత గట్టిగా తొక్కితే అంతలా కాలు వాచిపోతుంది, ఒక్కసారి చూడు మమ్మీ, అదే పరిస్థితి నీకొస్తే నువ్వు అలాగే నోరు మూసుకుని ఊరుకుంటావా, నువ్వు మాత్రం గొడవ పడవా, అయినా ఈ గొడవంతా జరగడానికి కారణం నువ్వే కదా, నువ్వు ప్లాన్ చేసిన ప్లానే కదా ఇదంతాను అని చెప్పాను. కానీ శృతి ఏం మాట్లాడుతున్నావు అనగానే ఇంకా చాలు మమ్మీ, ఏ నాకు తెలియదు అనుకుంటున్నావా, వీళ్ళిద్దరినీ పెట్టించింది నువ్వే, కావాలని బాలు చేతే గొడవ చేయించి కావాలని ఇక్కడ ఏదో సీన్ క్రియేట్ చేసి నాకు తగ్గ కుటుంబం వాళ్ళు కాదని చెప్పి నన్ను శాశ్వతంగా ఇక్కడ ఉంచాలన్న ఉద్దేశమే కదా నీకు అని చెప్పనేసరికి నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు బేబీ అని చెప్పాను. కానీ ఇంకా చాలమ్మా, ఒక్కసారి ఇది చూడు నీకే అర్థమవుతుంది అని చెప్పి ఇంకా శోభ వాళ్ళతో మాట్లాడిన వీడియోను కాస్త అందరి ముందు చూపిస్తుంది. ఒక్కసారిగా శోభ షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ వీడియో దీనికి ఎలా వచ్చింది అని చెప్పని అనుకుంటూ ఉండగానే, ఏంటి మమ్మీ ఇప్పటి వరకు నేనేమీ చెయ్యలేదు, నేనేమీ ప్లాన్ చెయ్యలేదు అన్నావు, మరి ఈ ప్లాన్ నువ్వు చేసింది కదా, బాలుగారు కావాలనే గొడవ పెట్టాలని ఇద్దరు మనుషుల్ని పురమాయించి వాళ్ళిద్దరినీ కూడా బాలుగారిని ఇరిటేట్ చేయమని చెప్పే కదా నువ్వు ప్లాన్ చేసావు, నాకెలా తెలిసిపోయింది అనుకుంటున్నావా? మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతుంది, ఆయన వృత్తి పున్నాన్న గొడవ చేయరని నాకు ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత అర్థమైంది. ఎదుటి వాళ్ళ దగ్గర తప్పు ఉంటేనే ఆ వ్యక్తి మాట్లాడతారు. లేదంటే ఎవరిని ఉత్తి పున్నాన్న ఏమీ అనరని నాకు బాగా తెలుసు. ఇక్కడ ఎంత ప్రాబ్లం వస్తే ఆయన అంతలా రియాక్ట్ అవుతారు. అయినా నువ్వు చేసిన ఇష్యూకి ఆయన్ని ఎందుకు అనడంలే, నువ్వే కదా ఇదంతా కావాలని ప్లాన్ చేశావు, గొడవ చేసి నన్ను ఇక్కడ ఉంచేద్దామనా? అసలు ఏ ఆడపిల్లనైనా సరే అత్తవారింట్లో ఉంచితే సంతోషంగా ఉంటుంది, పుట్టింట్లో ఉంచితే ఆ అల్లుడికి ఎప్పటికైనా విలువ ఉంటుందా? అయినా రవి తన కుటుంబాన్ని వదిలి నాతో వస్తాడని అనుకుంటున్నావా? నన్నైనా వదులుకోవడానికి సిద్ధపడతాను కానీ తన కుటుంబాన్ని వదులుకోలేడు. రవి కోసం నేను ఎక్కడికి వెళ్ళి ఉండడానికైనా సిద్ధమే. రవి కోసమే నేను ఎక్కడైనా ఉంటాను, అంతే తప్ప రవిని వదిలేసి నేను పుట్టింట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండను అని చెప్పి ఇంకా శృతి కాస్త ఫంక్షన్ జరగనిస్తావా లేదా ఇంకా గొడవ పెంచుతావా అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడదు. శోభ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సారీ బాలు, సారీ మీనా, ఏం అనుకోవద్దు, మా మమ్మీ నా మీద ఉన్న ప్రేమతోనే ఇదంతా చేసింది, సారీ ఏమనుకోవద్దు, బాగా పెయిన్గా ఉందా బాలు అని చెప్పి ఇంకా శృతి కాస్త బాలు కాలు చూసేసరికి చాలా బాధపడుతుంది. కళ్ళంట నీళ్లు కూడా తెచ్చుకుంటుంది శృతి. శృతి ఏంటి ఏం చేస్తున్నావని చెప్పాను కానీ నా వల్లే కదా ఇదంతా జరిగింది, I'm sorry Balu, నిజంగా నన్ను క్షమించు అని చెప్పి శృతి కళ్ళంట నీళ్లు తెచ్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిజంగా శృతి చాలా మంచిది బాలు, ఇక మీదట శృతిని ఏ మాట అనకు, తనను బాధ పెట్టకు అని చెప్పి పక్కనే ఉన్న కామాక్షి కాస్త చెప్తుంది. బాలు కూర్చునిపోతాడు, అందరూ కూర్చునిపోతారు. కూర్చునిపోయిన తర్వాత శృతి మాత్రం శోభతో సరిగ్గా మాట్లాడదు. ఫంక్షన్ పూర్తయ్యే వరకు ఉంటుంది. ప్రభావతి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తప్పు చేసింది వాళ్ళ అమ్మైనా సరే బయట పెట్టక మానదన్నమాట ఈ పిల్ల. ఈ పిల్ల విషయంలో నేను కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. నోరు జారి ఏదైనా మాట్లాడితే అటు తిప్పి ఇటు తిప్పి నాకే ప్రమాదం వచ్చేటట్టుంది. నోరు కొంచెం కంట్రోల్లో లేకపోతే మాత్రం అస్సలు ఊరుకోదు. ముఖ్యంగా మీనా విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అనుకుంటుంది. ఇంక ఈలోపు ప్రభావతి కాస్త ఈ గొడవ జరిగింది పట్టించుకోదు అనుకున్న రోహిణి హ్యాపీగా అమ్మయ్య అనుకునేసరికి రోహిణి రోహిణి అంటూ ప్రభావతి వచ్చేస్తుంది. మళ్ళీ మీ అత్తగారు వచ్చేస్తుంది అని చెప్పనేసరికి గొడవ పెద్దది కాలేదు కదా శృతి వల్ల, ఇప్పుడు మా అత్తగారు నా మీద పడుతుంది. ఇప్పుడు నేను ఏం చెప్పి తప్పించుకోవాలి? నేను వాష్రూమ్కి వెళ్తాను, నువ్వు ఏదో ఒకటి చెప్పి తప్పించు, ఇప్పుడు మాత్రం నేను అక్కడే రిలాక్స్ అవుతాను కొంచెంసేపు అనగానే నేనేం చెప్పాలి బాబు అని చెప్పాను. కానీ ఏమీ లేదు, వాష్రూమ్కి వెళ్ళిందని చెప్పు, ఉండి ఉండి మా అత్తే వెళ్ళిపోతుంది, బయట హడావిడి చేయాలి కదా, సో ఇక్కడ ఎక్కువసేపు ఉండదు అని చెప్పి ఇంకా రోహిణి చెప్పేసరికి ప్రభావతి రావడంతో విద్య అదే చెప్తుంది. చెప్పడంతో ప్రభావతి బయటికి వెళ్ళిపోతుంది. మరి రోహిణి ఎంతసేపు ఎన్ని రోజులు ఇలా తప్పించుకుంటుంది? తన కుటుంబం గురించి, తన గతం గురించి ప్రభావతి ఎప్పటికి తెలుసుకుంటుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.